కానీ ఇన్ని పాయింట్స్ చెప్పారు హైడ్రా గురించి, ఇలా జరుగుతుంది, సో ఆ టార్గెట్ ఏంటి, ఎట్లా వెళ్తుంది. కానీ ఒక పక్కన చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులు ఒక్క పదంతో దాన్ని మొత్తం స్వైప్ చేయాలన్నట్టుగా చూస్తున్నారు. అది హైడ్రా కాదు, ఒక హైడ్రామా అనే పాయింట్లో వెళ్తున్నారు.
ఇప్పుడు నేను నేనేమంటున్నా అంటే ప్రతిపక్షం అనేది ప్రజా సమస్యల మీద మాట్లాడాలి.
మేము నిరూపిస్తాము వస్తే కూడా అవి అక్రమంగా కాదు అన్నట్టు పోతున్నారు. ఉమ్, ఉమ్,
నిన్న మొన్నటి దాకా మనకు రాష్ట్రం మొత్తం వర్షాల వర్ష వరదలతోని వర్షాలతోని తలమునకలై ప్రజల జీవనం శైలి మారిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇలా మాట్లాడే సోకాల్డ్ లీడర్లు ఎవరైతే ఉన్నారో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ అదేవిధంగా కేసీఆర్ అయితే లేనే లేడు అనుకోండి, వాళ్ళు ఫామ్ హౌస్కే పరిమితం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు ఎప్పుడన్నా వరద బాధితుల సహాయం కోసం కానీ, వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళ గురించి కానీ, అదేవిధంగా ఖమ్మం జిల్లా మున్నేరు వాగులో చిక్కుకుపోయిన వాళ్ళ గురించి ఎవరైనా ఆలోచన చేసారు?
ఉమ్, ఉమ్,
వీళ్ళు కేవలం రాజకీయ కక్ష మాత్రమే.
ఉమ్,
రాజకీయాలు ఏంటంటే ఒక పార్టీని వాళ్ళ ఉనికిని నిరూపించుకోవడానికి వాళ్ళు మేము కూడా ఉన్నామని పత్రికల్లో కానీ టీవీ ఛానళ్ళ ద్వారా ఉన్నా మేము కూడా ఉన్నాం, లేకపోతే మొత్తం మొత్తం మర్చిపోతారని ఒక విష ప్రచారం చేస్తున్న వీళ్ళను గత ఎన్నికల్లో మాకు అరవై సీట్లు ఇచ్చి వాళ్ళకు ప్రతిపక్షంలో కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఇట్లనే చేస్తే ఇదే రకంగా అభివృద్ధిని కంటకంగా మారితే రేపు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు రాబోయే స్థానిక సంస్థలు చూడండి, రాబోయే స్థానిక సంస్థలు చూడండి, బీఆర్ఎస్ అనే పార్టీ చిరునామా ఉండదండి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కట్టుకున్న తప్పేక. ఒక ఎగ్జాంపుల్, మీరు అడిగిన ప్రశ్న చాలా చక్కగా ఉంది.
ఉమ్,
జన్వాడ ఫామ్ హౌస్లో కట్టుకున్నాం.
ఉమ్,
జన్వాడ ఫామ్ హౌస్ కట్టుకో ఫామ్ హౌస్ కట్టుకున్నాం, అది హైడ్రా పరిధిలోకి రాదు. పోయి హైకోర్టు నుంచి స్టే ఎందుకు తెచ్చుకున్నావు?
ఉమ్. అవును అవును.
హైకోర్టు నుంచి స్టే ఎందుకు తెచ్చుకున్నావు అంటే నువ్వు తప్పు చేసినట్టే కదా.
ఉమ్, ఉమ్,
నువ్వు గురిగింజ సామెత కేటీఆర్ గారి, నువ్వు తప్పు చేసి హైడ్రాని విమర్శించడం అంటే ఇక అది నీ సూర్యుని మీద దుమ్ము వస్తే మన మీద ముఖం మీద పడుతుంది చందనలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పనులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం నిరంతరం ప్రగతి భవన్ వేదికగా మన మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాపాలన వేదిక సాగిస్తుందో దాన్ని మీరు సహకరించండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదంటే మంచి విలువైన సూచనలు చేయాలి. ప్రతిదానికి మేము విమర్శిస్తామంటే ప్రజల్లో చులకన అయ్యేది ఎవరు? మీకు తెలుసు, ప్రజలు చాలా విజ్ఞులు, విద్యావంతులు, కళాకారులు ఉన్నారు ఈ రాష్ట్రంలో.
ఉమ్, ఉమ్,
తెలంగాణ ధూమ్ధాం నడిపించిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి అందరూ తెలుసు పరిపాలన అంటే పరిపాలన జరుగుతున్న విషయాలు ఇలా ఏది కూడా మనం దాచిపెట్టలేము.
ఉమ్,
ఇలా గూగుల్ కొడితే ఎవరైంది అనేది తెలిసిపోతుంది కదా.
ఉమ్,
అది తెలుసుకోకుండా మేము హైడ్రా మంచి పని చేస్తుందంటే దాన్ని డ్రామా అంటే ఇక ఆ డ్రామా రావుకే తెలియాలి అది ఏది కథ అనేది.
ఉమ్. కానీ ఉమ్, కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ గారు కానీ ఇద్దరు ఇద్దరు కూడా పార్టీకి మెయిన్ పర్సన్స్.
మొదలైన డ్రామారావు
అలాంటి వారు రీసెంట్గా ఏమన్నారంటే హైడ్రాని ఒక వివాదంగా క్రియేట్ చేస్తున్నారు, అక్రమంగా కొట్టేస్తున్నారు, కావాలంటే చూపిస్తామనేది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వము, చేతల ప్రభుత్వం కాదు.
వస్తే మేము ఎవరైతే ఉన్నారో అర్హులైన వాళ్ళు వాళ్ళకి ఇవ్వలేదు, ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళకి చూపిస్తామని కూడా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. సో దానిపై ఎలా చూడాలి?
ఇప్పుడు హైడ్రాకు నేను ఇంతకుముందే చెప్పాను, హైడ్రాకు మతం లేదు, కులం లేదు.
హ్మ్.
దాన్ని ఖచ్చితంగా ఎవరైతే బఫర్ జోన్లో ఎఫ్టీఎల్లో కానీ నది పరివాహక ప్రాంతాల్లో కట్టినవన్నీ కూలేసేస్తారు.
హ్మ్.
గౌరవ సుప్రీంకోర్టు గారు కూడా చెప్పింది ఏమని, ఎవరైతే లివింగ్ స్టేజ్లో ఉన్నారో ఎవరైతే లివింగ్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇవ్వండి, తర్వాత విచారణ జరిపించండి, యాక్షన్ తీసుకోమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్ నిర్మాణాలు చేసిరో ఖచ్చితంగా కూలగొడతాం.
హ్మ్.
దాంట్లో ఎట్లా Without notice, without, ఎందుకంటే మీకు తెలిసి కట్టిరు, ఇది బఫర్ జోన్ అని, ఇది ఎఫ్టీఎల్ అవుతుందని తెలిసి కట్టిరు.
No, without notice.
ఒకవేళ మీరన్న ప్రశ్ననే ఒకవేళ మధ్యతరగతి కుటుంబాలు అనుకోని వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తున్నాం కదా. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, దసరా నుంచి ఇందిరమ్మ కమిటీలు వేస్తాం, తద్వారా ఆయా ఊర్లలో కానీ, ఫర్ ఎగ్జాంపుల్ బేగంపేట కానీ ఇదే ఊర్లలో ఆయా డివిజన్లలో కానీ ఇందిరమ్మ కమిటీలు వేసి ఎవరైతే బఫర్ జోన్లో మిడిల్ క్లాస్ రెండు వందల గజాల్లో నూట యాభై గజాల్లో కట్టుకున్న వాళ్ళకు ఏదైతే ప్రభుత్వం నిర్మాణం చేస్తుందో ఇందిరమ్మ ఇల్లు, దాంట్లో వీళ్ళని తీసుకపోయి దాంట్లో డైరెక్ట్ గృహప్రవేశం చేయించుడే కదా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది.
హ్మ్. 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 కానీ ఒక పక్క బాధితులు ఏమంటున్నారు, మేము ఎన్నో ఏళ్లగా ఉంటున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, ట్యాక్సులు కడుతున్నాము, ఏదైతే వాటర్ బిల్ ఉందో వాటర్ బిల్ కడుతున్నాము, హౌస్ ట్యాక్సెస్ కడుతున్నాము, ఇన్ని కడుతున్నప్పుడు ఈ పర్మిషన్స్ గవర్నమెంటే కదా ఇచ్చింది, అదే గవర్నమెంట్ ఈ రోజు నోటీస్ లేకుండా కూల్ చేస్తే ఎలాగా అంటే ఈ- ఉమ్.
అంటే ఇప్పుడు పర్మిషన్లు ఇచ్చారు వాస్తవమే.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో హైడ్రా వచ్చింది.
అప్పుడు ఏ గవర్నమెంట్ ఇచ్చిందో హైడ్రా వచ్చింది.
ఉమ్.
హైడ్రా వచ్చి మేము ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఏం చెప్తారు, మీకు అన్నీ ఉన్నాయి కానీ అక్కడ మీరు కట్టుకున్న స్థలం అది కాదు, అది కాదు కనుకనే మీకు ప్రత్యామ్నాయంగా మంచి ఇండ్లు ఇస్తాం, లేదంటే నష్టపరిహారం కట్టిస్తాం.
ఉమ్. కానీ అప్పుడు ప్రభుత్వం మరి పర్మిషన్స్ ఇవ్వకూడదు కదా.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ చేసిన దరిద్రమే అది కదా, టీఆర్ఎస్ చేసిన దరిద్రమే అది కదా.
ఉమ్.
ఇలా మా ప్రభుత్వాన్ని నిందిస్తే ఎట్లా? టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ముఖ్య నేత కేసీఆర్ కేటీఆర్ గారు వారే తెలిసి త్రిబుల్ వన్ జీవోలో కట్టుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారు తెలిసి వారు మరి అమెరికాలో చదివి వచ్చారు కదా, త్రిబుల్ వన్ జీవో నియమ నిబంధనలు ఏమున్నాయి తెలియదా కేటీఆర్ గారికి?
ఉమ్. ఉమ్. ఉమ్.
తెలిసే కట్టుకుంటే చదువుకున్నాడు అదే కట్టుకోలేదు, చదువుకున్నాడు ఇట్లే మాట్లాడితే ఇక మనం ఏం చేయగలుగుతాం?
ఉమ్.
మేము ప్రభుత్వం స్పష్టత ఉంది, ఎవరైతే దారిద్ర్య రేఖ కానీ బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్ళకి మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది.
ఉమ్.
వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలమన్నా లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి సిద్ధమైన ఆల్రెడీ మన చర్చ జరుగుతుంది క్యాబినెట్లో కానీ ప్రభుత్వంలో కానీ.
ఉమ్.
ఎవరినైతే నోటిఫైడ్ చేస్తామో ఒక సమగ్ర సర్వే ద్వారా ఒక ఆర్డీఓ ద్వారా కలెక్టర్ ద్వారా సర్వే చేసి ఫలాని బస్తీలో ఫలాని ఎఫ్టీఎల్లో ఫలాని వంద మంది కట్టుకుంటే అక్కడనే నిర్మిస్తున్నాం.
ఉమ్.
ఆ పక్కనే ప్రభుత్వ స్థలంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించి అధునాతక సాంకేతికత నిర్మించి తద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు వాళ్ళ జీవితాంతం సుఖంగా ఉండొచ్చు కదా, మన భవిష్యత్తు ఎలాంటి వివాదాస్పదం ఉండదు.
ఉమ్.
అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ప్రజలు కూడా వింటా ఉన్నారు.
ఉమ్.
కొన్ని దగ్గరలో ఈ టీఆర్ఎస్ కొంతమంది నాయకులు రెచ్చగొట్టి, ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళే టీవీ ఛానళ్ళు పంపించి, వాళ్ళే పత్రికా విలేకరులను పంపించి ఇవన్నీ సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్ని బదనాం చేసే కుట్రలో భాగమే తప్ప ఇక్కడ ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ఎలాంటి అసౌకర్యం కలిగించదు ప్రభుత్వం.
హ్మ్. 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 హ్మ్.
ఖచ్చితంగా హైడ్రా పనిచేస్తుంది.
హ్మ్.
ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే చెరువులను, కుంటలను, బఫర్ జోన్లను ఇక్కడనే కాదు, లాస్ట్ ఇప్పుడు దుర్గం చెరువు తీసుకోరు, అది ఖచ్చితంగా చేస్తాం.
Buffer zones. హ్మ్. హ్మ్.
సరూర్నగర్ చెరువు తీసుకోరు, మాసబ్ చెరువు తీసుకోరు, అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఉన్న చెరువులతో పాటు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న చెరువులను కూడా తనిఖీ చేస్తుండే ఇవాళ రంగనాథ్ గారు.
హ్మ్. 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 రీసెంట్‌గా మనకున్న ట్యాంక్ బండ్ ఏదైతే హుస్సేన్ సాగర్ ఉందో దానిపైన కూడా కాలనీలు అది కూడానా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ జూన్లోకి వచ్చి ఏ నియమ నిబంధనలు లేవో ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య ఉంటుందండి. దాన్ని వేరే నేను చెప్తున్నా, వ్యక్తులకు సంబంధం లేదు, వ్యవస్థకే సంబంధము.
ఎవరైనా. హ్మ్.
ఎంత పెద్ద వ్యక్తి, ఎలా సినిమా యాక్టర్ నాగార్జున గారు ఉన్నారు, మనకు స్పష్టంగా కనబడుతుంది చెరువులకు అది మధ్యన రిటర్నింగ్ వాళ్ళు కట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇక అంతకంటే చేసేది ఏం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు నాగార్జున పెద్ద హీరో, పెద్ద వ్యవస్థ ఉన్నాడు, అయినా చేసినాం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తా. కేంద్ర మంత్రి మన రాజుగారు ఉన్నారు, కేంద్ర రక్షణ శాఖ పల్లం రాజు గారు.
హ్మ్.
పల్లం రాజు గారిదే మా కాంగ్రెస్ పార్టీ, ఆయన ఏఐసిసి సభ్యుడు ఏదో ఉన్నాడు, ఆయనదే గుళ్ళ కొట్టినాక వీళ్ళ గురించి ఆలోచన చేయవలసిన అవసరం లేదు, ఏం లేదు.
హ్మ్. హ్మ్. కానీ ఆయన పార్టీకి కొంచెం దూరంగా ఉన్నారని చెప్పుకోవచ్చు కదా! టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కదా!
ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నా, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నా, మీరు అన్నట్టు ఓవైసీది ఎందుకు గుల్లగొట్టరని కూడా ప్రశ్న వస్తుంది ఇక్కడ.
హ్మ్.
ఓవైసీది ఎందుకు గుల్లగొట్టరు, ఫాతిమా కాలేజీలో ఆనుకొని కానీ ఆయన కూడా నోటీసులు ఇచ్చినాం, మల్లారెడ్డి గారికి నోటీసులు ఇచ్చినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విద్యా సంవత్సరం ఉందని చెప్పేసి కొంత వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ఆ విద్యా సంవత్సరం వేల మంది విద్యార్థులు చదువుకుంటారు.
హ్మ్. హ్మ్. మురళీమోహన్ గారు కూడా ఇచ్చారనుకుంటగా?
మురళీమోహన్ గారు అందరు ఇక్కడ నేను చెప్తున్నా కదండి, ఏ వ్యక్తిని వదిలిపెట్టేది లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా మురళీమోహన్ గారు ముందుకు వచ్చారంటే ఒకవేళ అట్లాంటిది మా దగ్గర ఉంటే నేనే హ్యాండ్ ఓవర్ చేస్తాను, నేనే ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తాను, అట్లా స్వాగతిస్తాం అట్లాంటి వ్యక్తులను.
హ్మ్. హ్మ్. నాగార్జున గారు కూడా అదే మాట అన్నారు కదా అప్పుడు.
నాగార్జున గారు అనలే ఆ మాట, వాళ్ళు కోర్టుకు పోయారు.
ఆ! కానీ అప్పటికి ఆ! స్టే తెచ్చుకున్నారు.
వాళ్ళు కోర్టుకోవడం వల్ల ఏమైందంటే రంగనాథ్ గారు ఖచ్చితంగా ఊలగొట్టారు.
హ్మ్. హ్మ్. కానీ అప్పటికే స్టే ఉంది.
రంగనాథ్ గారు ఊలగొట్టిన తర్వాత ఆయన స్టేజ్కి వచ్చింది, అప్పుడు కూలిపోయింది అది.
అప్పటికి కూలిపోయింది కాబట్టి దాన్ని ఎలా ఉన్నదో అలాగే అంటే కూలిపోయింది కాబట్టి.
అందుకని మేము ప్రభుత్వం ఎక్కడ కూడా లొంగ లొంగ లొంగలే కదా, ప్రభుత్వం ఎక్కడ కూడా లొంగలే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ప్రభావితం చేసే శక్తులు ఉన్నప్పటికీ కూడా ప్రభావితం చే ప్రభావ ప్రభావాలకు లొంగలే కదా.
హ్మ్.
కనుకనే హైడ్రా మీద దుమ్మెత్తి పోస్తే కేటీఆర్ గారు మీ ముఖం మీద మీ దుమ్ము మీ మీదనే పడుతుందని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
హ్మ్. హ్మ్.